Praise lord. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రార్థన నేను చేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం జాగ్రత్తగా ఆలకిద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనం నుండి చూద్దాం. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనాను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు. దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, చూడండి, యేసుక్రీస్తును మనము సంపూర్తిగా మన సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఆయనే దేవుడు, దేవుని కుమారుడు అని మన హృదయంలో విశ్వసించి మన నోటితో ఆయన ప్రభువు అని ఒప్పుకొని ఆయన్ని మృతుల నుంచి తండ్రి అయిన దేవుడు లేపాడని మనం విశ్వసించి మనం రక్షించబడినాం. అయితే ఈ సంగతులన్నీ మనం గ్రహించి పరిశుద్ధాత్మలో మనము ఆనందిస్తూ సంతోషంగా ఉన్న సమయంలో సాతానుని చేత ప్రేరేపించబడి అనేక సార్లు లేదా మనము దేవుణ్ణి కాదనుకుంటూ కొన్ని సమయాలలో కేవలం ఆహారం కొరకు, అలాగనే కేవలము డబ్బు కొరకు దేవుణ్ణి వద్దనుకొని దేవుణ్ణి వద్దు అనే ఆలోచనలు మనలో వస్తుంటాయి. ఇదంతా కూడా సైతాను పెట్టే ఆలోచన. అందుకని ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా సరే, ఇదిగో ఈ ఏశావు చూడండి, ఒక్క పూట ఆహారం కొరకు తన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకుని తర్వాత ఏడ్చిండు, ఎంతగానో ఏడ్చిండంట. కానీ తర్వాత ఆయనకి ఆ జ్యేష్ఠత్వ హక్కు రాలేదు. మనం తప్పు చేసి తర్వాత మళ్ళీ మనకు అది కావాలి, మనకు అది కావాలి అని అంటే మళ్ళీ అది మనకు దొరకదు.
అందుకని మనకి దేవుడు ఏదైతే అనుగ్రహించిండో దాన్ని మనము అంతం వరకు గట్టిగా పట్టుకొని ఉన్నప్పుడే మనకి చివరిగా దేవుడు ఆయన కిరీటాన్ని లేదా జీవ కిరీటాన్ని దేవుడు మనకి ఇస్తాడు. అందుకని సంగమా, దేవుని పిల్లలారా, మనం జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని పట్టుకొని ఆయన మనకిచ్చిన అనుగ్రహాన్ని, ఆయన మనకిచ్చిన ఉచితమైన కృపను అంతవరకు గట్టిగా పట్టుకొని ఆయన కొరకు జీవిద్దాం. ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, అయ్యా నువ్వు ఇచ్చిన ఈ గొప్ప మాటలు బట్టి నీకు స్తోత్రములు. అయ్యా ఇదిగో నాయన, తిండి కొరకు ఇంకా లేనిపోని ఈ లోకంలో ఉన్న ఆశల కొరకు నా తండ్రి మేము నాయన దౌర్భాగ్యులమై దరిద్రులమై పోకుండా నీ కృప చూపించి నీ వాక్యముతో మాట్లాడిన విధమును బట్టి నీకు స్తోత్రములు. అయ్యా మేము నిరంతరము నీ వాక్యాన్ని పట్టుకుని జీవించే కృప మాకు దయచేయమని ప్రార్థిస్తూ, ఎవరైనా ప్రభువా ఇదిగో నాయన ఈ విషయములలో తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తుంటే వారు క్షమాపణ కోరుకుంటుంటే దయవుంచి వారందరినీ క్షమించమని నా రక్షకుడు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.